ప్రాముఖ్యంగా యోసేపు గురించి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు రాయబడ్డాయి. యోసేపు ఎలాంటి వాడు అనే విషయాన్ని మనం అధ్యయనం చేస్తే అతను నీతిమంతుడై ఉండి నీతిమంతుడై ఉండి నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. విశ్వాసాన్ని బట్టి నీతిగా ఎంచబడతాడు. యోసేపు దేవుని నమ్మాడు. దేవుని యొక్క ఆలోచనలను, ఉద్దేశాలను తెలుసుకుంటూ ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ నీతి జీవితాన్ని కలిగి జీవిస్తున్నటువంటి వ్యక్తి యోసేపు. అయితే మరి కన్య అయినటువంటి మరియ జీవితంలో జరిగినటువంటి సంఘటన మనం గుర్తు చేసుకోవాలి. యోసేపుకు మరియకు మరి నిశ్చయించబడి ప్రదానం చేయబడి వివాహము కొరకు మరి ఒక సంవత్సరము వేచి ఉన్నటువంటి సందర్భములో ఆ పీరియడ్లో జరిగినటువంటి సంఘటన, కన్య అయినటువంటి మరియ గర్భము దాల్చటం. ఒక కన్య గర్భము దాల్చు దాల్చిందంటే వివాహం కాకుండా పురుషుని యొక్క ఆలోచన, లేకపోతే వివాహము చేసుకునేటువంటి ఒక పురుషుని ఆలోచన ఎలాగుంటుందో మనం వేరుగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇక్కడ వాక్యంలో మనం చూస్తే ఈ ఆలోచనలతో మరి ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి యోసేపు. మరి ఇలాగూ జరిగింది, ఎందుకు జరిగింది, జరగటానికి గల కారణాలు ఏంటి అని తప్పకుండా ఆ పరిస్థితుల్లో ఉన్నవారు ఎవరైనా ఆలోచిస్తారు. అలాగనే యోసేపు కూడా ఆలోచించాడు. అయితే అతను దేవునికి భయపడేటువంటి వ్యక్తి కాబట్టి, అతను నీతిమంతుడు కాబట్టి తాను ఒక క్రమమైనటువంటి పద్ధతుల్లో నడుచుకున్నటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతుడు అయినటువంటి యోసేపు తన నీతిని ఎలాగో తెలియపరుస్తున్నాడంటే, మొట్టమొదటిగా ఆ మరియను అవమానపరచటం ఇష్టం లేదు.